మనకి మరికొద్ది గంటల్లో నూతన సంవత్సరం రాబోతుంది. అయితే ఈ సంవత్సరం చివరి తేదీన అనగా డిసెంబర్ 31వ తేదీన రాత్రి సమయంలో ఎలాంటి పరిహారాలు పాటిస్తే రాబోయే నూతన సంవత్సరం 2025లో మీకు అదృష్టం ఐశ్వర్యం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరి జాతకంలో అయితే కుజబలం ఎక్కువగా ఉంటుందో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. కాబట్టి ఈ డిసెంబర్ 31వ తేదీన మంగళవారం నాడు సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వలన మీ జాతకంలో కుజబలం పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో, అలాగే స్థలాలను కొనాలని ఆశపడుతుంటారో అలాంటి వారు ఈ డిసెంబర్ 31న మంగళవారం నాడు 1 కేజీ ఎర్ర కందిపప్పును బ్రాహ్మణులకు దానం చేయండి. ఇలా చేయటం వలన 2025 సంవత్సరంలో మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. భూములు కొనే అవకాశం కూడా ఉంటుంది. మరీ ముఖ్యంగా డిసెంబర్ 31 అర్ధరాత్రి సమయంలో సరిగ్గా 12 గంటలకు మీ పూజా గదిలో ఒక దీపం వెలిగించండి. లేదంటారా వెలుగుతూ ఉన్నట్టు మీరు ఏర్పాటు చేసుకోండి. పాత సంవత్సరంలో ఉన్న మీ సమస్యలకు ముగింపు చెప్తూ కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్పండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ పూజా గదిలో దీపం వెలిగించవచ్చు. అయితే ఇలా పూజా గదిలో దీపం వెలిగించేటప్పుడు ఇప్ప నూనెలతో దీపం వెలిగించిన వారికి కొత్త సంవత్సరం 2025లో కుబేరుడి అనుగ్రహంతో బంగారు యుగం కలిసి వస్తుందని, బంగారాన్ని కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అంటారు. అలాగే అప్పుల సమస్యలు తీరిపోవాలంటే మటుకు కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. డిసెంబర్ 31 రాత్రి సమయంలో మీ పూజా గదిలో చీకటి లేకుండా దీపం వెలుగుతూ ఉండాలి. ఇలా ఉండటం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చేందుకు ప్రవేశ మార్గం సులభమవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సంపదను తీసుకొని వస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటే చాలు, మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది కదా. అర్ధరాత్రి దాకా మేలుకోలేని ఉండలేని వాళ్ళైతే మీరు 6 గంటలకి ఎప్పుడో దీపం పెట్టినట్టు సాయంకాలం దీపం పెట్టుకొని ప్రమిద పెద్దది పెట్టుకొని నూనె ఎక్కువ పోసుకొని సరిపోతుంది. డిసెంబర్ 31 రాత్రి సమయంలో మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవికి పటం ముందు 1 రూపాయి నాణాన్ని పెట్టి లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇవ్వండి. తర్వాత ఈ రూపాయి బిళ్ళను తీసి మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా డబ్బుకు సంబంధించిన కష్టాలు ఏర్పడవు. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే డిసెంబర్ 31వ తేదీన ఒక గిన్నె నిండా రాళ్ళ ఉప్పును పోసి అందులో 2 లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూల పెట్టుకోండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది.
అంటే నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుంది కాబట్టి పాజిటివ్గా ఉంటుంది ఇల్లు. సంపదలకు దేవత అయిన మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుండి ఉద్భవించింది కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మంగళవారం రోజున కొంచెం రాళ్ళ ఉప్పును తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రాల మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడ తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. 2025 సంవత్సరంలో మీ ఇంటికి పట్టిందల్లా బంగారం అవుతుంది. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాదు. డిసెంబర్ 31 మంగళవారం వచ్చింది కాబట్టి మంగళవారం రోజున ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వకండి. ఎవరికైనా డబ్బులు ఇస్తే మాత్రం అవి తిరిగి రావటం చాలా కష్టమవుతుంది. అలాగే మంగళవారం నాడు అప్పులు చేయకండి. దీనివల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం గురి అవుతాం మనం. 2025 నూతన సంవత్సరం రాకముందే ఇంట్లో ఉన్న బూజు మొత్తం దులిపేసుకొని మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లు మొత్తం సాంబ్రాణి ధూపం వేయండి. ఇది మీ ఇంట్లో ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. తద్వారా నూతన సంవత్సరం బాగా కలిసి వస్తుంది. మన హిందూ మతంలో స్త్రీలను ఇంటి మహాలక్ష్ములుగా పోలుస్తారు కాబట్టి ఈ సంవత్సరం మొదటి రోజున అనగా జనవరి 1వ తేదీన మొదటి రోజున మీరు చేసే పనుల ద్వారా సంవత్సరం మొత్తం మీ మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో జనవరి 1వ తేదీన ఇంట్లోని స్త్రీలందరూ కూడా ఎరుపు బట్టలు ధరించండి. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నం కాబట్టి నూతన సంవత్సరంలో ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే వచ్చే ఏడాదంతా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే బుధవారం కాబట్టి ఆకుపచ్చ రంగు ధరించినా పర్లేదు. ఇకపోతే సంఖ్యాశాస్త్రం ప్రకారం 2025 నెంబర్ వచ్చి 9 అండి. అంటే కుజుడికి ప్రతీక కాబట్టి ఒకటి తెలుపు రంగు బట్టలు ధరించినా పర్లేదు. నూతన సంవత్సరం రాకముందే మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులు తీసేయండి. పగిలిపోయిన వస్తువులు, విరిగిన వస్తువులు ఇంట్లో ఉండే వాటిని బయటపడేసుకోండి. లేకపోతే మాత్రం మీ ఇంట్లో దరిద్రదేవత తాండవిస్తుంది. లక్ష్మీదేవిని సులభంగా సంతృప్తిపరచాలంటే మటుకు అర్ధరాత్రి డిసెంబర్ 31 అర్ధరాత్రి లక్ష్మీదేవి ఫోటోకి మల్లెపూలను సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బుకు కొరత అనేది ఉండదు. మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే మటుకు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పించండి. మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే మంగళవారం నాడు డిసెంబర్ 31 శివతాండవ స్తోత్రం పఠించుకోండి, లేకపోతే వినండి. ఇలా చేయటం వలన డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అలాగే మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడుతూ ఉంటే మటుకు డిసెంబర్ 31వ తేదీన ఉదయం శివాలయానికి వెళ్ళి శివలింగంపై నీటితో అభిషేకం చేయించుకోండి. శివలింగానికి అభిషేకం చేస్తే కుటుంబ సమస్యలన్నీ కూడా వెంటనే గట్టెక్కే అవకాశాలు ఎక్కువ. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తి గుర్తు వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం అయితే ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తి గుర్తు వేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి మీ ఇంటి తలుపు పైన స్వస్తి గుర్తు అయితే వేసుకోండి. కొత్త సంవత్సరానికి ప్రారంభించే ముందు మీ ఇంటి గుమ్మం ముందు ఒక వినాయకుడి పటాన్ని పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల రాబోయే సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయి.
గుమ్మం ముందు వినాయక చిత్రపటం ఉంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుందన్నమాట. అందుకని గుమ్మం ముందు వినాయకుడి పటాన్ని అయితే పెట్టుకోండి, ఉంటే మంచిది. ఇంకా కుటుంబ జీవితంలో పురోగతి కూడా ఉంటుంది. మీరు డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతూ పోతూ ఉంటే మటుకు ఈ నూతన సంవత్సరం నుండి ఎరుపు రంగు పర్సులను వాడటం వల్ల అనవసరపు ఖర్చులు తగ్గుతాయన్నమాట. మీ ఇంటిపై lakshmikatasham కలగాలంటే మటుకు మీ ఇంటిని ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.